హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్గా అండి స్నాక్ ఐటము. నేను వచ్చేసి ఒక నూట యాభై గ్రాములు శనగ్గింజలు తీసుకుని నానబెట్టి పెట్టాను. ఒక ఒక రెండు గంటల వరకు నానబెట్టి పెట్టాను. మనకి ఇలా వచ్చాయి పప్పులు. ఇప్పుడు మనము దీనికి తగినన్ని వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కుక్ చేసుకుందాము. ఫస్ట్ దీనికి తగినంత మనం వాటర్ వేసుకుందాం. చూసారు కదా, సరిపోతాయి వాటర్. ఇందులోనే మనం సాల్ట్ వేసుకున్నాము. మనం దీనికి ఏమేమి యూజ్ చేస్తామో చూపిస్తాను. పల్లీలలో కొంచెం వేసుకుందాము సాల్ట్, సరిపోతాయి. ఒక మూడు సిటీలు వస్తే సరిపోతాయండి, ఎక్కువ అవసరం లేదు. ఆ లోపల మనం దానికి ఏమేమి వేస్తామో అవి మనం ప్రిపేర్ చేసుకుందాం. ఓకే, స్టవ్ మీద పెట్టేస్తాం. ఓకే చూడండి, నేను వచ్చేసి కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, ఒక కుకుంబరు, ఒక క్యారెట్, ఒక టమాటో, ఒక ఆనియన్, పెద్ద ఆనియన్. ఓకే, ఒక రెండు తెల్లగడ్డలు తీసుకున్నాను. తెల్లగడ్డ ఎందుకంటే టేస్ట్ కోసం అండి, చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇది మనం సన్నగా తురిమేసి వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇవి రెడీ చేసుకుందాం పల్లీలు మన కుక్ అయ్యే లోపల. ఓకే, మనకి ఇంకా సిటీ రాలేదు, ఒక మూడు సిటీలు వస్తే సరిపోతాయి. ఓకే, అంతవరకు వెయిట్ చేస్తాం. ఓకే అండి, అయిపోయినాయి. ఇప్పుడు చూస్తాము, ఇంకా ప్రెజర్ ఉంది కొంచెం. చూడండి, మనకు బాగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో ఏమేమి వేస్తామో చూద్దాము. చూసారు కదా, నేనైతే అన్నీ తురిమేసాను. కుకుంబర్, క్యారెట్, తెల్లగడ్డ కొంచెము మెత్తగా తురిమేసాను, కొత్తిమీర, టమాటో, ఆనియన్. ఓకే, ఇప్పుడు ఇవి మనము మిక్స్ చేసుకుందాం. ఫస్ట్ ఆనియన్ కొంచెం ఇలా మనం ప్రెస్ చేసి వేద్దాం, ఇడిపోతేనే కదా బాగుంటుంది, అందుకని. ఓకే, చాలా అంటే చాలా బాగుంటుందండి. సాయంత్రం పూట ఇలా చేసుకొని ఒక కాఫీ పెట్టుకొని శుభ్రంగా తినేస్తే సరిపోద్దండి ఆ పూటకి ఇలాగా. ఓకే, ఇప్పుడు ఇందులోనే తెల్లగడ్డ కూడా వేసేసాం. ఇది కూడా కొంచెం ఇలా మనం కలిపేద్దాం చేత్తో. అలాగే టమాటో మనం హాఫ్ లెమన్ పిండుకుందామండి, చాలా ఎక్కువ అవసరం లేదు. కుకుంబర్, క్యారెట్, కొత్తిమీర అనేది ఫైనల్గా వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మనం ఒకసారి మిక్స్ చేసుకుందాం. మనకు పల్లీలు కొంచెం కూల్ అవ్వాలి కదా, వేడి మీద ఉన్నాయి చూసారా. ఇందులో మనం కొంచెం చాట్ మసాలా వేసుకుందాము, కొంచెం వచ్చేసి జీరా పౌడరు, కారం అనేది మన ఇష్టం, చాలు. చూసారు కదా, ఇలాగా మనం అన్నీ మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పల్లీలు కొంచెం మనం కూల్ అవ్వాలి కదండి, కాలుతూ ఉన్నాయి. సూపర్ ఫుడ్ అండి ఇది. నిజం చెప్పాలంటే మనకు అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రతిదీ సూపర్ ఫుడ్ అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇది మనం లెమన్ కూడా కొంచెం హాఫ్ లెమన్ పిండుకుందాం, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే మన టేస్ట్ తగినంత సాల్ట్, చాలు, ఎక్కువ అవసరం లేదు, సరిపోద్ది. అలాగే కొంచెం జీరా పొడి సరిపోతుంది. అలాగే కొంచెం కారం, మరి ఎక్కువ కాదండి, ఒక టీ స్పూన్ అంతా. ఇప్పుడు మనం కొంచెం చాట్ మసాలా కూడా వేసుకుందాం, చాలు. ఇప్పుడు ఇదంతా మనం స్పూన్తో మిక్స్ చేసుకుందాం. టేస్టీ సాల్ట్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. నేనైతే యూజ్ చేయను, సరిపోతుంది. ఒక హాఫ్ దెబ్బ పిండేస్తాం నిమ్మకాయ. ఇప్పుడంతా మనం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు వేసుకుందాం పల్లీలు. వావ్, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. చూసారు కదా, మనం మసాలా అంతా వేసేసాం కదా. ఇప్పుడు కొత్తిమీర.
మీరు కూడా ఇలా టేస్టీగా తినాలి అనుకుంటే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఇంక లేట్ ఎందుకండి, ఒకసారి ట్రై చేసేయచ్చు కదా ఇంట్లో. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ పెట్టండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.